చక్కగా ఉంది. నాకు ఇది స్టోరీ కూడా తెలుసు కదా అర్జున్, ఫస్ట్ నుంచి you're patriot. నువ్వు పుట్టింది కూడా ఆగస్ట్ 15th, అది నిజమో కాదో మరి నాకు తెలీదు.
నేను అబద్ధం చెప్పుకుంటూ తిరుగుతుంటానా?
<laughs> నిన్ను న్యూసెన్స్ చేయబోతే నువ్వు కంట్రోల్లో ఉండవా, అందుకని కొంచెం కంట్రోల్ చేయాలి నేను.
ఆగస్ట్ 15 నేను పుట్టింది. సరే, ఓకే.
సో ఫస్ట్ నుంచి జై హింద్ అట్లాంటి సినిమాలు చేసి ఇవాళ ఈ పర్టికులర్ సినిమా చేసేటప్పుడు, today in this thankless world, this the film about thanks. అంటే వన్ లైన్లో చెప్పాలంటే what I know, gratitude and yeah, gratitude అంటే అసలు థాట్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అనేది ఈ సినిమాలో మొత్తం థీమ్గా ఉంటుంది, which is a beautiful thing.
Gratitude.
Nobody ever does, nobody thinks of this concept. So ఆ కాన్సెప్టే నచ్చింది నాకు. సో ఇక మేకింగ్లో I'm sure it's different range altogether, ఎందుకంటే నువ్వు ఎప్పుడు updated, you are never like ఆ రోజుల సినిమాలు ఆ మేకింగ్ తెలుసు, ఈ మేకింగ్ కూడా తెలుసు, అప్డేటెడ్ కాబట్టి I'm sure you made very good film అనేది I'm expecting. ఎటాగో ముందు రిలీజ్ ముందు నేను చూడను, తర్వాత చూస్తాను. ఆ తర్వాత అందరూ చెప్పిన తర్వాత నేను చెప్తాను. How was it working with our princess?
Oh.
ఇప్పుడు వన్ థింగ్ is, she's పాపం, she's always conscious before the shot. I know you still doing that.
Yes.
Oh.
Everyone, అందరికీ తెలుసా?
Oh, you అబ్జర్వ్డా?
She does this and this.
I want to feel relaxed, uncle. అందుకే.
Relaxed, and yeah, that blood rush also comes.
Yeah.
Actually, that makes a difference. I learned from you. I don't follow it, <laughs> but I thought it's nice.
Definitely, as graceful that she is, working with her was as blissful also. So I never felt like I was working with a newcomer or something. She was like well prepared, అన్ని prepare చేసి, and she gave me confidence to do more. And I think we complemented each other when our performance.
Okay, that is cinema. Yeah, that is healthy competition.
Yes.
And he was like, dance avachu, fighting avachu, scenes avachu. He just knows what he's doing. So when you work with someone like that, I think scenes also get enhanced up. So it was very comfortable.
Arjuna, లండన్లో మనం షూట్ చేసేటప్పుడు కూడా, మద్రాసి చేసేటప్పుడు చాలా రెయిన్స్ వస్తూ ఉన్నాయి, చాలా రోజులు క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి షూటింగ్లు, చాలా డబ్బులు పోతూ ఉన్నాయి. అప్పుడు నేను అడిగా, ఏంటి అర్జున డబ్బులు పోతున్నాయి ఏం చేద్దామంటే, సినిమాకే కదా ఎంతైనా పర్వాలేదు అనేది that was your concept. అలాగే ఈ సినిమా కూడా I'm sure budget చూసి ఉండవు. బడ్జెట్ ఏంటి అనేది it is irrelevant, because నీకు ఏం కావాలో అది రావాలి, అది రావడానికి ఎంతైనా ఖర్చు అవ్వచ్చు. Finally you have to achieve what you want. Your aim is straight, your arrow is straight, it's going straight. ఈ రోజుల్లో సినిమాల్ని కంపీట్ చేసి మనం తట్టుకునే ఆ బడ్జెట్కి తట్టుకునే కెపాసిటీ ఈ సినిమాకు ఉందనా నీ ఫీలింగ్?
అంటే కరెక్టేనే, because ఇప్పుడంతా మనకి 100 crores, 150 crores pictures, ఇంకా పెద్ద పెద్ద స్టార్స్ పిక్చర్స్ అని వస్తున్నాయి. We have to compete అనేది కరెక్ట్ అయిన విషయం. బట్ మినిమంలో మ్యాక్సిమం ఇవ్వాలి అనేది నాకు ఒక పెద్ద ఛాలెంజ్ ఇది. More than everything, it is the content. Always in any language, I mean, irrespective of whatever the languages are, మన కంటెంట్ అనేది king. I believe in that content in this, I mean, specially in this picture. So that gave me lot of confidence. సరే, ఓకే, ఏ సినిమా వచ్చినా గ్యారంటీ ఒక మనకి అని ఒక చిన్న ఒక సపరేట్ ట్రాక్ గ్యారంటీ ఈ సినిమా ఇస్తుంది అనే ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే చేశాను. సో I think జనం చూసి చెప్పాలి.
ఇప్పుడు మినిమంలో మ్యాక్సిమం అనేది నాకు బాగా నచ్చిన concept what you said now. ఎందుకంటే మ్యాక్సిమంలో మ్యాక్సిమం అనేది it's not a big thing. మినిమంలో maximum is a huge thing. ఒకటికి 10 సార్లు రిటర్న్ రావటం అనేది, సక్సెస్ అవటం అనేది, డబ్బులు అట్లా ఉంచితే సక్సెస్ చేయటం అనేది it's a challenge. Rajamouli గారి సినిమాల్లో, అన్ని సినిమాల్లో ఈగ is one thing I respect, because ఒక ఈగని సూపర్ స్టార్, మెగాస్టార్ చేశారు.
Correct correct correct.
So that is the solid talent, and that kind of a talent is should be shown in this particular film, because you are going minimum, you are not depending on anybody.
నాకు చెట్టు ఫుల్ పండ్లు, ఫ్రూట్స్ ఉంటాయి, రాళ్ళు చాలా ఉంటాయి. ఒకే ఒక పండు కింద పడాలి అంటే ఈజీగా కొట్టేస్తారు ఎవరైనా. నాకు ఉండేదే ఒక రాయి, నాకు ఉండేదే ఒక పండు, చూసి కొట్టాలి. This is my minimum maximum అనేది.
Nice. ఇప్పుడు హనుమాన్ జంక్షన్ 2 వస్తుందంట, మీరు డైరెక్ట్ చేస్తారంట, అవునా?
ఎవరు ప్రొడ్యూసర్ మీరేనా?
Yeah, when do we see you guys next?
Actually it's a good thought. అది నాకు రాలేదు మరి ఐడియా, అది ఎందుకు వచ్చింది
లేదు,
ఇప్పుడు కూడా రీ
ఇప్పుడు?
guarantee.
Release అయింది కదా.
I'm just looking for right subject. సరిగ్గా వస్తే guarantee will start Hanuman Junction part 2.
Yeah
Hanuman Junction అంటే it's like ఒక కల్ట్ లాగా అయిపోయింది, ఒక కామెడీ. సో ఆ కామెడీ రావాలి కదా, not only action.
Oh, that was masterpiece film.
yeah.
కానీ ఇద్దరు హీరోయిన్లు నువ్వు పట్టుపోతే నా పరిస్థితి ఏంటి? నాకు ఎవరు మిగిలితే వాళ్ళు ఇస్తావా ఏంటి?
ఏది
హీరోయిన్లు ఇద్దరు నీకే పడితే,
ఎక్కడ పడ్డారు? ఎక్కడ పడ్డారు?
Oh yeah, అవును.
ఇద్దరు నీకే పడ్డారు, మరి నువ్వు మర్చిపోయావు.
Yeah yeah.
ఉండు ఉండు, కథ మర్చిపోయాను ఓకే.
మరి స్నేహాలయ. కానీ ఒక్క అబద్ధం, ఒక్క మాటల్లో తేడా వస్తుంది. ఆ స్క్రిప్ట్ పేరు చెప్తే సినిమా అయిపోయినట్టే. పేరు చెప్పకుండా సినిమా తీయటం అనేది చాలా గొప్ప విషయం ఆ సినిమా. సో హనుమాన్ జంక్షన్ 2 100% చేయగలిగితే, నువ్వు డైరెక్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది, చేద్దాం. రిలీజ్లు ఏమన్నాయి? 14th కదా మనది release.
14th February.
This the love story.
Not only love story, fights ఒక 4 ఫైట్స్ ఉన్నాయి. And it has been treated Pakka in commercial format.
నువ్వు నాకైతే సోల్ ఉంది, అది చాలు, మిగతా అన్ని అడిషనల్ బోనస్.
ఏది కావాలని పెట్టలేదు. ఇప్పుడు ఫైట్ కోసం ఫైట్ పెట్టాలి, ఒక 2 ఫైట్ పెట్టుకోవాలి ఈ సినిమాలో అని కాదు.
అదే
ఇది ఫ్లోలో that was necessity, మనకి కావాలి అది అని పెట్టాము. నేను ఒక క్యామియో చేస్తున్నాను కదా,
నువ్వు అన్నిట్లో దూరాలా? అన్నిట్లో నువ్వు ఉండాలా?
ఏం చేయమంటావు మరి?
ప్రతి దాంట్లో నువ్వు ఉండాలా?
కాదయ్యా, ఫుల్ పిక్చర్ తీసి నేను ఒక చిన్న క్యారెక్టర్ చేయకూడదు, ఇలా బాధపడతారేంటి మీరంతా?
ఎందుకు చిన్న క్యారెక్టర్లు ఎందుకు మధ్యలో ఎందుకు దూరుతావు నువ్వు?
చాలు చాలులే అంటావా?
ఇంకెవరెవరు ఆర్టిస్టులు? ధ్రువ ఓకే,
తర్వాత Prakash Raj, Sathyaraj గారు అండ్ కోయి సరళ గారు
casting,
Bithiri Sathi.
Main అదే Bithiri Sathi comedy.
okay good. So it's big casting actually. Okay, so it's a big casting, చిన్న సినిమానే బట్ బిగ్ కాస్టింగ్.
మేమిద్దరు ఒక సినిమా చేసాము, నేనే డైరెక్ట్ చేశాను. ఇది శివకాశి.
ఓకే
తమిళ్లో వచ్చి మద్రాసి, తెలుగులో వచ్చి శివకాశి అని. అందులో ఆయన పాట ఉంది, చూడండి మళ్ళా యూట్యూబ్లో వెళ్ళి సూపర్ డ్యాన్స్ ఉంటుంది అందులో.
ఏది ఏ సినిమా ఏ పాట?
எந்த ஊரு யாரு நீதான் யாரெவளு
sir
பார்த்ததும் இல்லை உன்னை நீ எவளு.
లేయండి లేయండి
అందులోనే ఆయన ఫుల్ ఇది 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 ఇది.
న్యూయార్క్ వెళ్ళాం, అక్కడి నుంచి సడన్గా ఆర్లాండో వెళ్ళిపోదాం అనుకున్నాం. ఆర్లాండో వెళ్ళాం, ఫ్రెండ్స్ని కలిసాం, 3 చార్టర్డ్ ఫ్లైట్లలో వేగస్ వెళ్ళిపోయాం నలుగురు.
Wow.
We decided to be kicked out from everywhere in Vegas. అది మా కిక్.
పా.
ఆ 3 రోజులు బయటికి తన్నేయాలి, ప్రతి చాట్ నుంచి బయటికి తన్నేయాలి, అన్ని పబ్బుల నుంచి తన్నేశారు బయటికి.
అవునా?
వైలెన్స్ ఉండదు, ఫన్నే. సో కెసినోకి వచ్చి బెలాజియోకి వచ్చేపాటికి finally I was playing black jack, whatever. ఒరిజినల్ది చెప్పను, డూప్లికేట్ది చెప్తా ఒకటి. అంటే అది ఇది కూడా నిజమే, But actually ఒకటి ఉంది, అది చేసింది, అది నేను చెప్పను, అది చెప్పకూడదు కూడా.
Okay. Okay. <laughs>
సో బ్లాక్ జాక్ కొట్టినప్పుడల్లా I used to be like this కదా. బ్లాక్ జాక్ కొట్టినప్పుడు అప్పుడు పోడే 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 డాన్స్ లేదు. వాళ్ళు వచ్చి sir you cannot do this, this is a casino floor. అప్పుడు పోడే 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 డాన్స్.
I love that.